అందరికీ నమస్తే అండి. ఇందిరమ్మ ఇళ్ళ లిస్టుల గురించి అనేది జనాలు ఎంతగానో అనేది ఎదురు చూస్తున్నారు అనమాట. ముఖ్యంగా అయితే ఈ GHMC పరిధిలో ఈ ఫైనల్ లిస్టులు అనేది వచ్చినాయా రాలేదా అనేది ఇలా రకరకాల వీడియోస్ అనేది చేస్తున్నారు. అలాగే కామెంట్లు కూడా పెడుతున్నారు అనమాట. ఎందుకంటే గ్రామాల్లో అనేది ఇంత ముందుకే మొదలైంది, లిస్టులు కూడా కొన్ని కొన్ని ఊర్లలో వచ్చాయి, ఆల్రెడీ ఇల్లు కూడా మొదలు పెడుతున్నారు, మీ అందరికి తెలిసిన విషయమే. కానీ ముఖ్యంగా ఏంటంటే ఈ GHMC పరిధిలో అంటే ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఏరియాలలో లిస్టులు అనేది వచ్చినాయా రాలేదా అనేది చాలా మంది కూడా ఉన్న డౌట్, అలాగే ఎదురు చూస్తున్నారు అనమాట. మీకు పూర్తిగా ఈ video మీరు చూడండి, మీకు పక్కా సమాచారం లిస్టుల గురించి అనేది ఈ వీడియోలో నేను ఇవ్వబోతున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలా మంది అనేది video చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అనేది చేస్తలేరు అనమాట. మీరు చేసే సపోర్ట్ని బట్టే మనం తీసుకొచ్చే ఇన్ఫర్మేషన్ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. అందుకనే మీరు కంపల్సరీ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇక లిస్టుల విషయానికి వస్తే GHMC పరిధిలో ఏ ఏరియాలో కూడా ఇప్పటి వరకు ఎటువంటి లిస్టులు అనేది రాలేదు. మేము కనుక్కొని చెప్పడం కాదు, లైవ్లో వెళ్ళి ప్రతి ఏరియాలో కూడా మేము వెళ్ళి కనుక్కొని రావడం అనేది జరిగిందనమాట. మీకు చాలా క్లియర్గా చెప్తున్నాను, GHMC పరిధిలో ఇప్పటి వరకు ఎటువంటి లిస్టులు అనేది రాలేదు. గ్రామ సంబంధించిన ఏదైతే ఊర్లు ఉంటాయి కదా, ఈ ఊర్లలో అనేది కొన్ని కొన్ని ఊర్లలో లిస్టులు అనేది ఫైనల్ చేసి ఆ పేర్లను కేటాయించిన తర్వాత వాళ్ళకి ఇల్లులు అనేది కట్టుకోనికి అవకాశం అనేది ఇస్తున్నారు అనమాట. ఏది ఈ జాగా ఉన్న వాళ్ళకు 5 లక్షలు ఇవన్నీ వాళ్ళకి అనేది అవకాశం ఇస్తున్నారు. కానీ ఈ L2 వాళ్ళకి మాత్రం ఈ GHMC పరిధిలో ఉన్న వాళ్ళకైతే డబుల్ బెడ్రూమ్ ఇచ్చేటోళ్ళకైతే ఎటువంటి లిస్టులు అనేది ఇప్పటి వరకు అయితే ఏ ఏరియాలో కూడా రాలేదు. ఒకవేళ వేరే ఛానల్లో ఎవరైనా వచ్చినాయి అని చెప్పినా మీరు నమ్మొద్దు. ఎందుకంటే మేము ఆల్రెడీ లైవ్ లో వెళ్ళి అంటే అన్ని ఏరియాల్లో కూడా తిరిగి మేము కనుక్కోవడం అనేది జరిగింది కాబట్టి పక్కా సమాచారం మీకు ఇస్తున్నాం అనమాట. ఎటువంటి లిస్టులు ఏ GHMC ఆఫీసులలో కూడా లేవు. గవర్నమెంట్ అనేది ఒకవేళ రెడీ చేసి ఉండొచ్చు, కానీ రిలీజ్ అనేది చేయలేదు అనమాట. అంటే ఇంకా ఆఫీసులో కానీ లేకపోతే మనకు అనౌన్స్మెంట్ చేసే అవకాశం అనేది ఇంకా అనేది తీసుకురాలేదు. ఒకవేళ మీకు లిస్టులు కాక ఒకవేళ వస్తే అది GHMC ఆఫీసులలో ఒకవేళ ఈ మన వస్తే కంపల్సరీ video ద్వారానో లేకపోతే వెబ్సైట్ ద్వారానో లేకపోతే ఇంకేదో ద్వారానో మనం మీకు చెప్పడం జరుగుతుంది. కానీ ఒకవేళ వేరే ఛానళ్ళలో ఒకవేళ లిస్టులు వచ్చినాయి GHMC ఆఫీసులలో అంటే మాత్రం కంపల్సరీ నమ్మకండి. మీరు వెళ్తే మీకు టైం వేస్ట్ తప్పితే వేరేది ఏముండదు. ఎందుకంటే మీకు టైం వేస్ట్ కాకూడదనే ఉద్దేశంలో మన ఛానల్లో ఏంటంటే మీకు అందరికీ తెలిసిన విషయమే, స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ఒకటి నాలుగు సార్లు కనుక్కున్న తర్వాత మనం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీరు తిరిగి టైం వేస్ట్ చేసుకునే బదులు GHMC ఆఫీసులలో ఏ ఏరియాలో కూడా ఇప్పటి వరకు ఎటువంటి లిస్టులు అనేది రాలేదు. ఓన్లీ గ్రామ వార్డుల్లో అంటే మనం ఎక్కడైతే ఊర్లలో ఉన్నాయో కొన్ని కొన్ని ఊర్లలో అనమాట, అది కూడా అన్ని ఊర్లలో కాదు, కొన్ని కొన్ని ఊర్లలోనే కొన్ని రెడీ చేయడం జరిగింది. దానికి సంబంధించిన లిస్టులు కూడా పేర్లు కూడా అనౌన్స్మెంట్ అనేది చేస్తున్నారు కొన్ని కొన్ని ఊర్లలో. కానీ ఏదైతే ఈ హైదరాబాద్ సంబంధించిన ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించిన కానీ లేకపోతే లిస్టు 1 లిస్టు 2 ఏదైనా కానీ వీటికి సంబంధించిన లిస్టులు ఏ GHMC ఆఫీసర్లో కూడా లేవు ఇప్పటి వరకు అనేది ఇంకా రాలేదు. నాకు తెలిసి గవర్నమెంట్ వీటి మీదనే దృష్టి అనేది పెట్టింది.
ఎక్కువ రోజులు ఏం అవసరం లేదు. గవర్నమెంట్ కూడా పదే పదే చెప్తుంది అనమాట, ఎటుబడి ఈ నెలలో మీ ముందుకు మేము లిస్టులు అనేది తీసుకొస్తాము, ఎవరెవరు అర్హులు ఎవరు కారు అనేది కూడా వీటికి సంబంధించిన లిస్టులు అనేది రిలీజ్ చేస్తాము. దీని తర్వాత కూడా వీటికి సంబంధించిన ప్రాసెస్ కూడా వేగవంతం చేసి మీకు తొందరలో తక్కువ టైంలోనే మీకు తొందరలో అందరు కూడా ఇల్లు వచ్చేలా మేమైతే చూస్తామని గవర్నమెంట్ అయితే చెప్తుంది. ఈ వీడియోలో ఈ ఇన్ఫర్మేషన్ అనమాట. ఎందుకంటే చాలా మంది కూడా ఇప్పుడు ఈ మధ్య లిస్టుల గురించి అనేది video చేస్తున్నారు కాబట్టి మీరు కన్ఫ్యూజ్ కాకూడదన్న ఉద్దేశంలో చాలా క్లియర్ గా చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ GHMC ఆఫీసులో ఏ ఏరియాలో కూడా ఇప్పటి వరకు అయితే లిస్టులు అనేది రాలేదు. మీరు ఎక్కడ కూడా తిరగకండి, టైం వేస్ట్ నాకు తెలుసు. ఒకవేళ వస్తే మాత్రం మన ఛానల్ ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. లేదంటే గ్రామ వార్డులన్నా ఇలా సభలన్నా పెడతారు, లేదంటే ఒక వెబ్సైట్ ద్వారా మనకు చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వేరే వీడియోలు నమ్మొద్దు, మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే కొంతమందికి వస్తాయి రావాలని కాదు, ప్రతి పేదలను కూడా గవర్నమెంట్ అనేది గుర్తించి అందరికీ కూడా ఇల్లులు అనేది ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఎక్కువ రోజులు అయితే అవసరం లేదు. ఈ నెల లాస్ట్ కల్లా అయితే మన ముందుకు లిస్టులు అనేది తీసుకొస్తామని చెప్తుంది. కాబట్టి ఇంకొద్ది రోజులు అయితే మీరు వెయిటింగ్ చేయండి. ఎటువంటి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మన ఛానల్ ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు చేయాల్సింది ఒకటే, మన ఛానల్ సపోర్ట్ చేయండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.